ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు.
రానా ఎంత తీగ ఉండండి రే, వర్షం మొత్తం మొత్తం అన్నా పోతానన్నా. ఇంకో జగ్గు లేదు, జగ్గు లేవు.
సప్పకుందన్నట్టున్నావు. ఇదిగో సప్పకుందని చెప్పేసి రెండో గ్లాస్ వేసేస్తున్నాడు.
అలాగనా? గ్లాస్ పెట్ట.
ఇదిగో గ్లాసులు పెట్టు.
రే ఎట్రా నువ్వు పెట్టు. ఒరే ఇంకో జగ్గు లేదు రే, జగ్గు బెజ్జి పడిపోయింది రా. తాను గ్లాసు తాను బాగా బాగా పోగొట్టాను.
బా.
నేను మీ వాటిని ఏం చెప్తాను మీకు?
చిరాకు రాను కానుకు అన్నా, నేను వేస్తాను మీకు.
వివాహ భోజనంబు, వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
సుష్మా నిన్నే తీస్తాను ఇప్పుడు, జూమ్ చేసి మరి తీస్తున్నాను. ప్లేట్ మాత్రమే బాగుందా?
Emotional damage.
నువ్వు ముందు పద, యూట్యూబ్లో పెడతాను. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. ఛానల్ పేరండి అది. గేమింగ్ ఛానల్ గురించే చెప్తున్నారు అందరూ. నువ్వు బాగా పడతావు.
తెల్ల తెలుపు కదా.
హాయ్ ఇటు ఏం పట్టుకెళ్ళిపోతున్నావు? అన్ని వాటర్ ప్యాకెట్లు ఎక్కడికి? హే వాసవి, నువ్వా? చూడలేదా నిన్ను?
దాని కూడా ఇక్కడే ఉన్నాయి. నా చేతిలో దాన్ని పెట్టేసి వెళ్ళిపోయింది అది.
పర్లేదు దీని అయినా సరే.
దాని పెట్టేసింది నాకు. పట్టుకోవే.
అదిగో ఆగా.
వెళ్తున్నారు వాసు.
ఇదిగో అక్కడ వరకు వెళ్ళక్కల, ఇక్కడ నుంచి జూమింగ్
Daaku Daaku Maharaj.
ఎలా? ఓకే ఓకే,
అలాగంటే థమ్స్అప్ కావాలని అడిగాను అంటారు మరి.
థమ్స్అప్ కాదు.
ఒరే మొత్తం అంతా పంచరా, అన్ని ఎక్కడికి పంచా
ఈ పట్టుకు ఇప్పుడే వస్తాను. చెప్పులు వేసుకున్నాను.
ఇచ్చిరా.
పడ్డాయి
ఏం చేస్తున్నావు నువ్వు?
కాదు, చూడని నా
అన్నీ తీస్తున్నాను, అన్నీ తీస్తున్నా.
అయినా నీకు అలవాటే కదా, ఎలాంటివి తీస్తాం.
పొగిడేవా తిట్టావా?
తప్పది, తిట్టకూడదు, పొగిడేను అది.
పొగిడేవా? ఎక్కడి నుంచి వచ్చినావు?
బాగున్నావా జాను?
ఏం చేస్తాం, ఇట్లా చేస్తున్నాం. మీరు తిన్నారా?
ఇప్పుడే వచ్చాం తింటాకి.
ఇద్దరు తినడానికి వచ్చి వ్లాగ్ చేస్తున్నావా నువ్వు?
మరి మన వల్ల సగం మంది చూసినా సరే వ్యూస్ బాగా వస్తాయని. గరిటిని తింటే బాగోదు కదరా.
శ్రీరామనవమి సందర్భంగా దాంట్లో రామాలయం వద్ద అఖండ అన్న సమారాధన జరుగుతున్నది. కావున యావన మంది భక్తులు వచ్చి చేసి స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఈయన మా ఊరికి పెద్ద ఆయన, ఈయన చిన్న ఆయన.
ఈ అన్న సమారాధన నిమిత్తం చందాలు నక్క హేమ లలితాదేవి గారు
ఆడెలాగా పడతాడులే, ముందు ఇదిగో ఊరికి పెద్దోళ్ళు పడాలి.
రాయుడు నాయకుడై నడిపించేవాడు, సేవకుడై నడుమొచ్చేవాడు.
ఇంకా చందాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే దాంట్లో రామాయణం వద్ద
పొద్దున్నుంచి కష్టపడిపోతున్నాడు సార్ వీడు. పార్ట్ 1లోని పార్ట్ 2లోని వస్తాడయ్యా వీడు.
అరే ఇక్కడికే దీన్ని ఆపేస్తున్నావు నువ్వు. పార్టీ 2 పార్టీ అంటే ఈడ పెడతామని పైకి కిందకి చూస్తున్నాడు.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
నన్ను ఎవరు తీయరురా. భోజనం కూడా వచ్చేసాను. అంతేగా మరి యూట్యూబ్లో పెడదామని. మా హీరో గారు
కొద్దిగా పెట్టాను కెమెరా ముందు పోజు, లేకపోతే మొత్తం పడతాయి.
మొత్తం ఉంచేది.
హలో భక్త మహాజనులారా, శ్రీరామనవమి సందర్భంగా దాంట్లో రామాలయం వద్ద అఖండ అన్న సమారాధన జరుగుతున్నది. కావున యావన మంది భక్తులు వచ్చి స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. చందాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే దాంట్లో రామాలయం వద్ద కమిటీ వారు రాస్తున్నారు, వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాం.
టేస్ట్ చూసి చెప్పండి సార్.
సావు రామశ్రీని గారు 300 రూపాయలు. ఇంకా చందాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే దాంట్లో రామాలయం వద్ద కమిటీ వారు రాస్తున్నారు, వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాం.
నాకు పెట్టించకుండా తినేస్తున్నాడు అయ్యా వీడు. ఒక్క నిమిషం వస్తున్నా. బాగున్నాయి సార్.
అయిపోయి.
నాకు వెళ్ళి చూపులు, నాకు వెళ్ళి చూపులు, నాకు వెళ్ళి, నాకు వెళ్ళి, నాకు వెళ్ళి చూపులు, నాకు వెళ్ళి చూపులు, డట్టడక డట్టడక డట్టడక, నాకు వెళ్ళి.